Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు డైనమిక్ ఇంజక్షన్. మన డైనమిక్ ఇంజక్షన్ అంటే ఎక్కువ మన డైవర్స్ కేసులో, అంటే విడాకుల కోసం మనం అప్లై చేసుకునే పిటిషన్ వేసే టైంలో ఈ డైనమిక్ ఇంజక్షన్ పిటిషన్ వేస్తే మనకి రేపు అల్లర్లు గొడవలు చేయకోకుండా, సమాజంలో పరువు పోకుండా ఉండడానికి డైనమిక్ ఇంజక్షన్ చాలా ఉపయోగపడుతుంది. సరే, ఉంటాం ఫ్రెండ్స్. ఈరోజు బాతిత్కు డైనమిక్ ఇంజక్షన్. ఇది బాతిత్కు మన విడాకుల సమయంలో మన విడాకుల కోసం పిటిషన్ వాట్తస్కే ఆ పిటిషన్లోనే డైనమిక్ ఇంజక్షన్ పిటిషన్ కూడా మన వాటుకుండవాలి. వాటుకుట్టుకు అద్దు రేపొద్దున బాతిత్కు మా ముత్తె వాసి గొడవ తుంగటం, అల్లర్లు తుంగటం, సమాజంలో పరువు తీసేసోరు మంతారు అనమాట. ఇత్కు మహిళా సంఘాల వాటి ఇవందరూ వాటి మళ్ళా గొడవ గొడవ తుంగోరు మంతా. అలాంటి గొడవ వెళ్ళుకోకుండా ఈ డైనమిక్ ఇంజక్షన్ వాటుకుంజి మతుకు అలాంటి గొడవ మన్న అనమాట. ఒకవేళ గొడవ తుంగోరు మత్కన్నా పోలీసుకు వాసి అడ్డు వాసి ఊరిని తీసి దింగొట్టం తుంగితారు అనమాట. సరే, మంతం ఫ్రెండ్స్.